జై శ్రీ గణేశాయ నమః. Welcome to Shri Abhayanjaneya Swamy జ్యోతిష వాస్తు సంపూర్ణ అస్త సాముద్రిక నిలయం. ఈరోజు కార్యక్రమంలో మృత్యుంజయ హోమము, జపము, అన్నదానం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్నారో, తరచూ అనారోగ్యాలకు గురవుతున్నారో, తరచూ యాక్సిడెంట్లు కానివ్వండి, మరి గండాలు కానీ వాటితో ఇబ్బందులు పడుతున్నారో, సమస్యలు పడుతున్నారో, తరచూ హాస్పిటల్స్కి మరి వెళ్తున్నారు, వారు గనక ఈ మృత్యుంజయ హోమాన్ని గనక చేయించుకున్నట్టయితే సకల దోషాలు తొలగి మీకు దీర్ఘాయుర్దాయం, సంపూర్ణాయుషు, అభివృద్ధి, ఐశ్వర్యం కలుగుతుందనో సందేహం లేదు. మరి దేశ విదేశాల్లో ఉన్న ప్రేక్షకులారా, మీరు గనక ఈ మృత్యుంజయ హోమం చేయించాలనుకుంటే దయచేసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ గోత్రనామాలు పెట్టండి. అలాగే ఇవి మా స్థానిక దేవాలయాల్లో, అలాగే పరమ పవిత్రమైనటువంటి భద్రాచలంలో ఈ హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుందండి. అలాగే ఎవరైతే గోత్రనామాలు పెడతారో వారి పేరు మీద హోమాది కార్యక్రమాలు, అలాగే ఫుల్ వీడియో కూడా పెట్టడం జరుగుతుందండి, మీకు పంపించడం జరుగుతుంది. తక్కువ ఖర్చులో అయితే అవుతుందండి. మరి ప్రేక్షకులారా, నా వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు తప్పకుండా పంపించే బాధ్యత తీసుకోండి. నమస్తే.